Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు నిలిచిన పెన్షన్ చెల్లింపులు, ఆశగా ఎదురు చూస్తున్న పెన్షనర్లు, పెన్షన్ చెల్లింపులపై ప్రత్యేక కథనం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ల మట్టి ఖర్చుల మాట ఏమిటి? ప్రభుత్వ పెన్షన్లు మరణిస్తే పట్టని ప్రభుత్వం ఒక్కొక్కరికి 25,000 రూపాయలు చెల్లిస్తామని మొండి చేయి. జిల్లాలో 4 నెలల్లో 164 మంది మృతి. ఏప్రిల్ 1 నుంచి నిలిచిన చెల్లింపులు, ఎదురు చూస్తున్న పెన్షనర్ల కుటుంబ సభ్యులు. ఇక పూర్తి వివరాలకు వచ్చినట్లయితే ప్రభుత్వ పెన్షన్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పటికీ అనేక సమస్యలతో సతమతమవుతున్న వారి పరిస్థితి ప్రస్తుతం మరింత దయనీయంగా మారింది. చనిపోయిన తర్వాత మట్టి ఖర్చులు ఇవ్వకుండా మొండి చేయి చూపుతోంది. ఈ 4 నెలల కాలంలో ఎంతోమంది పెన్షన్లు మృతి చెందినప్పటికీ వారి కుటుంబ సభ్యులకు చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. ఏప్రిల్ 1వ తేదీ నుంచి చెల్లింపుల నిలుపుదల చేయడంతో పెన్షనర్ల కుటుంబ సభ్యులు మట్టి ఖర్చుల సొమ్ము కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. వివిధ విభాగాల్లో ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఉద్యోగ కాలమంతా అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న ఉద్యోగ విరమణ తరువాత కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుండటం బాధాకరం. పెన్షనర్ మరణించిన తర్వాత కూడా వారి కుటుంబ సభ్యులకు సమస్యలు తప్పట్లేదు. ప్రభుత్వ పెన్షన్లు మరణిస్తే మట్టి ఖర్చుల కింద ఒక్కొక్కరికి 10,000 రూపాయలతో పాటు ఒక నెల పెన్షన్ను ప్రభుత్వం అందించేది. తర్వాత దీన్ని 15,000 రూపాయలకు పెంచారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల పెన్షన్ ఇవ్వకుండా మట్టి ఖర్చుల కింద ఇచ్చే మొత్తాన్ని మరో 10,000 అనగా మొత్తంగా 25,000 రూపాయలకు పెంచింది. ఎవరైనా పెన్షనర్ మరణిస్తే ఆన్లైన్లో నమోదు చేసిన 10 రోజుల్లోనే ఆ కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాకు ట్రెజరీ అధికారులు సొమ్ము జమ చేసేవారు. గడిచిన 4 నెలలుగా పెన్షనర్ మరణించిన మట్టి ఖర్చు సొమ్ము రావటం లేదు. ఈ ఏడాది ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు 164 మంది పెన్షనర్లు మృతి చెందారు. గతంలో ఎన్నడూ ఈ నిధుల విడుదలలో ఏ ప్రభుత్వం కూడా జాప్యం చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన మొదట్లో నిధులు విడుదల చేసినప్పటికీ తర్వాత ఈ నిధులను ఆపివేయడంతో పెన్షన్దారుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటి వరకు ట్రెజరీల వారీగా చూసినట్లయితే భీమవరంలో 41 మంది పెన్షనర్లు మృతి చెందారు. తాడేపల్లిగూడెంలో 32 మంది, పాలకొల్లులో 25 మంది, తణుకులో 32 మంది, పెనుగొండలో 9 మంది, నరసాపురంలో 16 మంది పెన్షనర్లు, ఆకివీడులో 10 మంది వరకు పెన్షనర్లు చనిపోయినట్లు వివిధ ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే తెలుస్తున్నట్లుగా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అసోసియేషన్ వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా చనిపోయినటువంటి వారికి ఎరియర్స్ కూడా ఇవ్వకపోవటం వల్ల చాలా నష్టపోయారు. చనిపోతే కనీసం మట్టి ఖర్చులు ఇవ్వకపోవటంతో పెన్షన్ల పట్ల ప్రభుత్వానికి ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుందని అన్నారు. ఏప్రిల్ నుంచి భీమవరం పరిధిలో 25 మంది వరకు పెన్షనర్లు చనిపోయారు. వీరి కుటుంబాలు మట్టి ఖర్చుల సొమ్ము కోసం ఎదురు చూస్తున్నారు. అయితే సమస్యలతో పెన్షన్లు సతమతం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు కత్తి మీద సాములా మారింది. ఈ ఇబ్బందులు అధిగమించి ఉద్యోగులు విధులు నిర్వర్తిస్తున్నారు. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత కూడా పెన్షన్లు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. జిల్లాలో 4 నెలల్లో ఎంతో మంది పెన్షనర్లు చనిపోయారు. వారికి ఇప్పటి వరకు మట్టి ఖర్చుల చెల్లింపులు కూడా జరగలేదు. కాబట్టి పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి ఆ మట్టి ఖర్చుల కింద 25,000, అదేవిధంగా వివిధ రకాల ఆ పెన్షన్ చెల్లింపులు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా చెల్లించాలని పెన్షన్లు ఆశగా ఎదురు చూస్తున్నారు.